వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. జలుబు తగ్గడం కోసం తమలపాకు అండ్ విక్స్. మీ దగ్గర విక్స్ ఉంటే విక్స్ వాడండి, లేదా బేబీ రబ్ ఉంటే బేబీ రబ్ కూడా వాడండి, ఓకేనా? సో దీంతో మనం ఏ విధంగా జలుబు తగ్గించవచ్చు పిల్లలకి అనేది ఈ వీడియోలో చూసేద్దాం. ఒక తమలపాకుని తీసుకొని దీన్ని చూసారు కదా, ఈ విధంగా దీన్ని తీసుకొని కొంచెం హీట్ అవ్వనివ్వాలన్నమాట. ఎక్కువ హీట్ అవ్వద్దండి, నార్మల్గా కొద్దిగా హీట్ అయితే సరిపోతుంది తమలపాకు. చూసారు కదా, ఈ విధంగా హీట్ అయిన తర్వాత దీన్ని ఒక ప్లేట్ మీద తీసుకొని విక్స్ని తీసుకొని దీనిపైన ఇలా రాయాలండి, ఓకేనా? దీన్ని రాసి బేబీ పడుకున్న తర్వాత ఛాతి పైన తలపైన పెట్టాలన్నమాట. అదేవిధంగా మీరు ఒకవేళ మీకు ఒకటే తమలపాకుంటే ఛాతి పైన పెట్టిన తర్వాత అరికాళ్ళకు, అదేవిధంగా కొంచెం మాడు పైన కూడా ఈ విక్స్ అనేది రాయండి. కంపల్సరిగా జలుబు తగ్గుతుంది. చాలా మెడిసిన్స్ కన్నా కూడా ఇది చాలా మంచిదండి. ఈ మెడిసిన్ అయితే చాలా బెటర్ అనమాట. దీనికి కాస్ట్ ఉండదు, ఏముండదు, డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇది మంత్స్ బేబీస్కి చాలా బాగా యూస్ అవుతుంది. ఓన్లీ 1 ఇయర్ లోపు ఉన్న వారికి ఈ విధంగా చేయండి. పెద్దవారైతే మాత్రం వాముతో ఆల్రెడీ ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో నేను చెప్పాను, వాము యూస్ చేయండి, ఓకేనా అండి. ఇంతకుముందు కూడా ఒక వీడియోలో చెప్పాను కదా, ఏంటంటే తమలపాకు తీసుకొని దాని మీద కొబ్బరి నూనె వాడాలి అంటే, కొబ్బరి నూనె వాడడం వల్ల ఏమవుతుంది అంటే చాలా వరకు పిల్లలకి హీట్ ఉంటుంది కదా, వేడి మొత్తం వేడి జలుబే అనమాట. అదంతా వేడి మొత్తాన్ని కూడా లాగేస్తుందండి, ఓకేనా? మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. దీన్ని ఈ విధంగా నేను మా బేబీ పైన యూజ్ చేస్తాను. నేనైతే మా బేబీని దీంట్లో చూపించట్లేదు, ఓకేనా అండి. Thanks అండి, మీరు మా వీడియోస్ చూసినందుకు. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.